Welcome to V R M media channel. Khammam జిల్లా నూతన కలెక్టర్గా ముజమ్మిల్ ఖాన్ ఆదివారం ఉదయం బాధ్యతలు స్వీకరించారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన బదిలీల్లో భాగంగా పెద్దపల్లి జిల్లా కలెక్టర్గా విధులు నిర్వహిస్తున్న ముజమ్మిల్ ఖాన్ ఖమ్మం జిల్లా కలెక్టర్గా బదిలీ అయిన సందర్భంగా ఆదివారం జిల్లా కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. నూతన కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన జిల్లా కలెక్టర్ను అదనపు కలెక్టర్ డి మధుసూదన్ నాయక్, జిల్లా ముఖ్య ప్రణాళికాధికారి శ్రీనివాస్, కలెక్టరేట్ వివిధ సెక్షన్ల పర్యవేక్షకులు, సిబ్బంది తదితరులు మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలిపి స్వాగతం పలికారు.
సిద్దిపేటలో దాదాపు మూడున్నర నాలుగు సంవత్సరాలు అడిషనల్ కలెక్టర్గా పనిచేయడం జరిగింది. ట్రైనింగ్ అంతా వికారాబాద్లో అయిందండి. చాలా సంతోషంగా గర్వంగా చెప్తున్నాను, నాది ఇదే రాష్ట్రం, పుట్టి పెరిగింది హైదరాబాద్, పుట్టింది నల్గొండ. యాక్చువల్లీ మన రాష్ట్రంలో ఇంత కీలకమైన జిల్లాలో సర్వ్ చేయాలంటే నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఖమ్మం జిల్లా గురించి, ఇక్కడ ఉన్న టీం గురించి చాలా రోజుల నుంచి చాలా వింటూ వస్తున్నాం. వేరే జిల్లాల్లో అద్భుతమైన బృందం ఉంటుంది, ఇక్కడ అద్భుతంగా పనిచేస్తారు, హార్డ్ వర్కింగ్, ఇంటెలిజెంట్. ఇంకా ఆఫీసర్కి దానికన్నా ఎక్కువ బృందం నుంచి ఏం అవసరం ఉండదు. ముందు కలెక్టర్ గారు అద్భుతంగా పనిచేశారు ఈ జిల్లాలో. సో అదే పనిని కొనసాగిస్తూ మన బాధ్యత పరంగా మనం ఒక అడుగు ముందేసే బాధ్యత మన పైన ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అది చేస్తామనే నమ్మకం నాకు పూర్తిగా ఉంది. సో ఇంత ఘనంగా ఆహ్వానించినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ అందరికీ thank you అండి. ఎక్కువ సమయం ఉండట్లేదు, మళ్ళీ మనం వెడ్నెస్డే థర్స్డే కలుద్దాం. Thank you అండి అందరికీ, thank you.
మరొక news మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి విఆర్ఎం media.